అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఆయన ఎప్పుడు కూడా వార్నింగ్ ఇవ్వరు. నిన్న ఆయన ట్వీట్లో ఒక వార్నింగ్ ఇచ్చారనమాట. అది కూడా మన పిల్లలకు సంబంధించిందే, మన భవిష్యత్ తరాలకు సంబంధించిందే. పిల్లలకి సంబంధించింది అనడం కంటే కూడా మన హెల్త్కి సంబంధించిన విషయం, పేదవాడి ఆరోగ్యానికి సంబంధించిన విషయం. లేదు మాకు బలిసిన వాళ్ళం, మాకు డబ్బులు ఉన్నాయి అనుకుంటే మీరు ఈ వీడియో స్కిప్ చేసేయచ్చు, నాకు మీరు చూడాల్సిన అవసరం కూడా లేదు, పేదవాడి ఆరోగ్యానికి సంబంధించి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు 1923 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ కాలేజీల సంఖ్య 11. పద్మావతి అటానమస్ కాలేజ్తో కలుపుకుంటే 12 మెడికల్ కాలేజీలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాగానే 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అందులో 5 మెడికల్ కాలేజీలు బిఫోర్ ఎలక్షన్సే ఓపెన్ చేసి ఇప్పుడు సెకండ్ బ్యాచ్ రన్ అవుతుంది. దాని తర్వాత మరో ఇంకో రెండు కాలేజెస్లో ఒక అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ ఇంకొక 7 అడ్మిషన్, ఒక 7 కాలేజీలు స్టార్ట్ అవ్వాల్సింది, స్టార్ట్ చేయనివ్వలేదు. పులివెందుల్లో కూడా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు కాలేజీకి సీట్స్ అలొకేట్ చేస్తే వాళ్ళు మాకు అవసరం లేదు అని చెప్పేసి వెనక్కి పంపించారు. అంటే వాళ్ళు ఏం ఫెసిలిటీస్ లేకుండానే సీట్స్ అలొకేట్ చేసేసారు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు, వెనక్కి పంపించేశారు. సో ఈ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలా, ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టాలా? ప్రైవేట్ వాళ్ళు అంటే ఎవరు? మేమే రా, అధికారంలో ఉన్న వాళ్ళమే, ఓకేనా? అధికారంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బినామీలో వీళ్ళందరికీ కూడా వీళ్ళు సీట్లు అమ్ముకోవడానికి, సీట్లు అమ్ముకొని అక్కడ ఉన్న మెడికల్ కాలేజీల వల్ల ఆ భూముల రేట్లు కూడా పెరిగినాయి. ఆ భూముల రేట్లు వాటిని దోచుకోవడానికి 10 మెడికల్ కాలేజీలని, ఆ 10 మెడికల్ కాలేజీలు కూడా దాదాపు కూడా పూర్తి అయిపోవచ్చు. మధ్యలో సగం సగం దగ్గర వర్క్లు ఆగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి 7 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి వెళ్ళాడా కోవిడ్ ఉన్నా కానీ, మిగిలిన మెడికల్ కాలేజీలు సగంలో వర్క్ ఆగిపోయినాయి. మీరేమి ఫౌండేషన్ నుంచి గ్రౌండ్ భూమి సేకరణ చేసి దానికి శంకుస్థాపన చేసి మళ్ళీ మొదలెట్టాల్సిన పనిలా సగం సగం అయిపోయి ఉన్నాయి. సో ఒక్కొక్క మెడికల్ కాలేజీకి అయ్యే ఖర్చు 500 కోట్లు. 500 కోట్లు పెడితే ఒక మెడికల్ కాలేజ్ పూర్తయిపోతుంది. ఇంకా పెండింగ్ లో ఉన్న మెడికల్ కాలేజీలు 10 మెడికల్ కాలేజీలు, 10 మెడికల్ కాలేజ్కి ఒక్కొక్క దానికి 500 కోట్లు కూడా పట్టదు. నాకు తెలిసి ఇంకొక 200 కోట్లు 300 కోట్లు పడతా ఉంటుంది. సో అట్లా వేసుకున్నా కానీ యావరేజ్గా 3,000 కోట్లు అవుతుంది. 3,000 కోట్లు ప్రభుత్వం కేటాయించలేని దుస్థితిలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ ఎంత? 3 లక్షల కోట్ల పైనే ఉంది. 3 లక్షల కోట్ల పైనలో మీరు 3,000 కోట్లు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేకపోతున్నారా? 2 సార్లు బడ్జెట్ పెట్టారు, ఇప్పటికి 2 సార్లు బడ్జెట్ పెట్టారు.
పూర్తి చేయలేకపోతున్నారా? ఎవరికి చెప్తారు మీ కాకమ్మ కహానీలు? దీని గురించి అడగకూడదా? సోషల్ మీడియా వాళ్ళ మీద ఒక మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తారా? సిగ్గుందా? సిగ్గుందా? ఎవడన్నా దీని మీద ఫోకస్ పెడతాడా? మీ అధికారాన్ని రక్షించుకోవడానికి మీరు ఇట్లా ఇది చేస్తారా? సోషల్ మీడియాలో క్వశ్చన్ చేయకూడదా? అంతకుముందు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉన్నంత వరకు కూడా మన ఆటలు సాగుతున్నాయి, మనదే మెయిన్ స్ట్రీమ్ మీడియా అని చెప్పేసి వ్యవస్థలు 20 సంవత్సరాలకు ముందే కొనేసి పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక ఈనాడు, ఒక TV5, ఒక ఆంధ్రజ్యోతి, ఆ పత్రికలు ఏవైతే ఉన్నాయో మీకు ఎప్పుడైనా వ్యతిరేకంగా మాట్లాడతాయి? వాళ్ళు కడుపుకు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తింటున్నారా వాళ్ళు? ఇప్పుడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తామంటే ఆహా ఓహో అద్భుతం అనాలా? పిల్లలకి, పేద విద్యార్థులకి, పేదవాడికి సరైన వైద్యం అందక అల్లాడిపోతా ఉంటారంటే దాన్ని కూడా ఆహా ఓహో అద్భుతం అనాలా? కూర్చొని మీకు భజన కొట్టాలా? వాళ్ళు మెడికల్ స్టూడెంట్స్ బయటకు వచ్చిన తర్వాత లిటరల్లీ 2019 వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ సీట్లు 2350. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం వల్ల 2500 మెడికల్ సీట్లు పెరిగినాయి. దాదాపు 4950 మెడికల్ సీట్ల వరకు కూడా మనకి ఇప్పుడు వస్తున్నాయి అనమాట. రేపు 2027కి అన్ని రావాల్సింది. ఆయన ఒక 800 మెడికల్ సీట్లు ఓపెన్ చేసి వెళ్ళాడు. ఇప్పుడు అన్ని మెడికల్ సీట్లు ఎవ్రీ ఇయర్ మనం అమ్ముకోవాలా, అన్ని అమ్ముకోవాలా. అమ్ముకుంటారు, కోటి రూపాయల పైన అమ్ముకుంటారు మెడికల్ సీట్ అంటే. డాక్టర్ MBBS అంటే మాటలు కాదు కదా. ఎక్కడో ఉక్రెయిన్, రష్యా వెళ్ళేసి మన పిల్లలు చదువుకునే బదులు ఇక్కడ చదువుకుంటారని చెప్పేసి, ఇక్కడే ఉంటారని చెప్పేసి, మళ్ళీ అక్కడ ఏమైద్దో అని చెప్పేసి ఇక్కడే కడతారు తల్లిదండ్రులు అప్పో సొప్పో చేసి. జీవితాంతం కష్టపడింది మొత్తం వాళ్ళకే పెడతారు. అట్లాంటిది సగం మెడికల్ కాలేజెస్ లో సగం సీట్లు గవర్నమెంట్ ఇస్తుంది ఫ్రీగా. ఇంకా సగం సీట్లు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కంటే కూడా ఇక్కడ చాలా తక్కువకే ఇస్తుంది, చాలా తక్కువకే ఇస్తుంది. అలాంటి డెసిషన్ తీసుకెళ్లి మీరు కంప్లీట్ గా PPP మోడల్లో పెడుతున్నావు అంటే వాడు కోటి రూపాయల పైన అమ్ముకుంటాడు కదా సీట్లు. వాళ్ళంటే ఎవరు? మీరే. మీరే దాన్ని విజనరీ, ఓహో ఆహా ఓహో అద్భుతం అనాలి, అంతేనా? అంతేనా? దానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరైతే మెడికల్ కాలేజీల మీద చేతులు వేస్తా ఉన్నారో, ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారో, ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ వ్యక్తులు దాన్ని కొంటాకు వస్తున్నారో, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వాటన్నిటిని కూడా రద్దు చేస్తామని చెప్పేసి చెప్పాడు. ప్రజాస్వామ్యంలో ఎప్పటికీ కూడా మీరే అధికారంలో ఉండరు కదా, ఉండరు కదా, ఉంటారా? ఉంటే అది ప్రజాస్వామ్యం ఎందుకు అవుతుంది? ఖచ్చితంగా మారుతారు. సో ప్రైవేట్ వ్యక్తులు ఎవరెవరైతే మెడికల్ కాలేజీల మీద అజామాషి మందే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారో, అమరావతిలో అమరావతిలో మీరు ఇప్పటికీ కూడా అన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు 11 సంవత్సరాలు అయినా కానీ. ఇప్పటికీ వీళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా పార్లమెంట్లో అమరావతి రాజధాని అని చెప్పేసి డిక్లేర్ చేసి ఇవ్వలేదు ఇప్పటికీ కూడా. ఓకేనా? గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు అమరావతి రాజధాని అని చెప్పేసి. ఓకేనా? మీరు మెడికల్ కాలేజీల మీద చెయ్యేస్తే మాత్రం చెయ్యి నరికేస్తారని చెప్పేసి నేను మాట్లాడను. మీరు మీరే నరుక్కుంటారు, మీరు మీరే మేము చెయ్యేసామరా అని చెప్పేసి ఆ చెయ్యి నరుక్కునేలా నెక్స్ట్ పరిణామాలు ఉంటాయి. సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మూవ్ ఆన్ అవ్వాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదనుకుంటే తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఎలా ఉంటుందో, ఆయన తెగిస్తే ఎంత దూరం వెళ్తాడో. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, నరేంద్ర మోదీ వీళ్ళెవ్వరికీ కూడా భయపడలేదు. భయపడి ఉంటే పొత్తు పెట్టుకునేవాడు, భయపడి ఉంటే. ఆలోచించుకోండి. భయపడి ఉంటే అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేవాడే కాదు. సో ఆ మెడికల్ కాలేజీలు చూసుకునే వాళ్ళకి ఫ్యూచర్ గట్టిగానే కనపడుతుంది. Thank you for watching.